స్వాగతం చీఫ్ వైఎస్ సంచలన వ్యాఖ్యలు చేశారు తను కూడా వైసీపీ సోషల్ మీడియాలో బాధితు అని తెలిపారు సోషల్ మీడియాలో తనకు అక్రమ సంబంధాలు అంటగట్టారని ఆమె మండిపడ్డారు సోషల్ మీడియాలో తన గురించి ఎన్నో అబద్దాలు చెప్పారని షర్మిల ఫైర్ అయ్యారు దారుణంగా అవమానించి బూతులు మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు ఇది మంచి పద్ధతి కాదని ఈ దుష్ప్రచారానికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని ఆమె వాపోయారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు సొంత అన్నయ్య ఉండి కూడా సోషల్ మీడియాలో నన్ను అంటే సొంత చెల్లిని తల్లిని సొంత చిన్నానను చిన్నాన బిడ్డను వీళ్ళందరినీ మా అందరినీ ఎట్లా పడితే అట్లా మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక్క స్థానైనా నిలబడి ఇది అన్యాయము ఇలా చేయడానికి వీల్లేదు అని ఒక్క స్థానైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పుకుంటే ఇది ఆగేది కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేరు సోషల్ మీడియాలో ఇంత నిజంగా వ్యవహరిస్తున్న వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అవసరాలు అబద్ధాలు చెప్పారు అక్రమ సంబంధాలను అంటగట్టారు నీచంగా అవమానించారు తిట్టారు బూతులు కూడా మాట్లాడారు దిస్ ఇస్ నాట్ రైట్ సోషల్ మీడియాలో ఇది ఆగాలి జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలు నేను కాబట్టి చెప్పగలుగుతున్నా ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను సైన్యం వైద్యులు ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయాలి ఇది సహించరాని విషయం ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవాల్సిన పని లేదు ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ అటైజేషన్ చేయడం మీకు ధైర్యం ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప ఇలా తెరవైన ఎథికలీ వెరీ రాంగ్ సోషల్ మీడియాలో ఒక లిమిట్ ఉండాలి ఒక రెగ్యులేషన్ ఉండాలి లేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు కొంతమందిని పట్టుకున్నామని చెప్తున్నారు చాలా సంతోషం వీళ్ళంతా విచనాకులే కానీ వీళ్ళని కాదు అన్న పట్టుకోవాలి పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకోవాలి శిక్షించాలి అప్పుడే ఇది ఆగుతుంది లేకపోతే ఈ సైతాన్ సైన్యం ఈ అరికట్టడం